అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ Krishnaveni ఛానల్. ఈరోజు Video లో Ekadashi కథను గురించి తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి. ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని tholi Ekadashi అని అంటారు. ఈ Ekadashi నుంచి పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని tholi పండుగ అని, tholi Ekadashi అని పిలుస్తారు. మరియు tholi ఏకాదశిని శయన ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడలి మీద నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లోనూ ఈ రోజు మొదటిది. Ekadashi జన్మ వృత్తాంతము. అనగనగా మురాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతము ఓడించి త్రిమూర్తుల మీదికే కాలు దువ్వడం మొదలుపెట్టాడు మురాసురుడు. ఆ బ్రహ్మరాక్షసుని బారి నుండి తమను కాపాడమంటూ ముల్లోకాలలోని దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురి మధ్య భీకరమైన సంగ్రామం మొదలయ్యింది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఓ గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలనుకొని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమె Ekadashi. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది Ekadashi దేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన Ekadashi దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమ్మంటూ అభయాన్ని ఒసగాడు. దానికి Ekadashi తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకి విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది.
ఇదేనండి ఏకాదశి కథ. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. tholi Ekadashi రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి నామస్మరణ చేస్తే చాలు, పుణ్యం లభించి వైకుంఠం పొందుతారని చెబుతారు. ఇలాంటి tholi Ekadashi రోజున ఒక పక్షి Ekadashi ఆచరించి మోక్షం పొందిన కథ తెలుసుకుందాం. ఒకానొక అడవిలో ఒక పక్షి చెట్టుపైన నివసిస్తూ ఉండేది. అది ఎప్పుడూ ప్రొద్దున లేచిన మొదలు రాత్రి వరకు ఆహారం వెతుక్కొని తింటూ ఉండేది. ఎప్పుడూ దానికి ఆహారం తిని కడుపు నింపుకోవాలి అన్న ఆలోచన ఉండేది. ఒకరోజు ఆ పక్షి ఆహారం కోసం వెతుకుతూ ఒక చెట్టు పైన కూర్చుంది. అక్కడనే ఒక ఋషి యొక్క ఆశ్రమము ఉంది. చెట్టు మీద ఉన్న పక్షి ఆశ్రమమును చూసింది. అక్కడ ఆ ఋషి తన శిష్యులకు కొన్ని విషయాలను చెబుతూ ఉన్నాడు. పక్షి ఆ చెట్టుపై నుండి ఋషి చెప్పిన మాటలను వింటుంది. ఆ ఋషి తన శిష్యులకు tholi Ekadashi రోజు ఉపవాసం ఉండడం గురించి, దాని ప్రాముఖ్యత గురించి మరియు ఉపవాసం ఉండడం వలన కలిగే ఫలితాల గురించి, శ్రీ మహావిష్ణువు tholi Ekadashi రోజు యోగ నిద్రలోకి వెళ్తాడనే విషయాన్ని శిష్యులకు చెబుతూ ఉన్నాడు. మరియు tholi Ekadashi రోజు నాడు ఉపవాసం చేసి, అంటే ఆహారం తినకుండా మహావిష్ణువు నామస్మరణ చేస్తే వైకుంఠం ప్రాప్తిస్తుందని మహర్షి శిష్యులకు చెబుతున్నాడు. తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయని ఋషి చెప్పిన మాటలు పక్షి వింటుంది. పక్షి అనుకుంటుంది, ఈరోజు ఉపవాసం ఉంటే స్వర్గం ప్రాప్తిస్తుందా, పాపాలు నశిస్తాయా అని ఆలోచన చేసింది. నేను కూడా ఈరోజు ఎలాగైనా ఉపవాసం ఉంటాను, ఎందుకంటే ప్రతిరోజున నా కడుపు నింపుకోవడమే నాకు తెలుసు. నేనెప్పుడూ ఉపవాసం ఉండలేదు. ఈరోజు నేను ఉపవాసం ఉండి నేను ఏవైనా పాపాలు చేసి ఉంటే పోతాయి. అందుకని ఋషి చెప్పిన మాటలను నేను విన్నాను కాబట్టి ఋషి చెప్పిన విధంగా నేను ఉపవాసం ఉంటాను అనుకుంది. అలాగే ఏమీ తినకుండా ఉపవాసము ఉండసాగింది. కానీ ఏ రోజు కూడా ఉపవాసం ఉండకుండా రోజు కడుపు నింపుకోవడము ఆ పక్షికి అలవాటు. అందువలన ఆ పక్షికి ఉపవాసం చేయడం చాలా కష్టమైంది. దానికి చాలా ఆకలి వేసింది. కానీ ఏ ఆహారము తినకుండా ఉపవాసం ఉంటానని అనుకుంది. కాబట్టి ఆ పక్షి ఏమీ తినలేదు. దానికి చాలా అలసట కలిగింది. కానీ పట్టుదలతో పక్షి ఉపవాసము చేసింది. పగలు రాత్రి గడిచిపోయింది. రాత్రిపూట చెట్టుపైన కూర్చొని శ్రీ మహావిష్ణువుని స్మరించాలి అనుకుంది. కానీ దానికి ఒక విష్ణువు అని మాత్రమే అనుకోవడం వచ్చింది. విష్ణువు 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 అని తన మనసులో అనుకోసాగింది. కానీ ఉపవాసం ఉండి ఏమీ తినకపోవడం వలన ఆ పక్షి చివరకు మరణించింది. పక్షి మరణించగానే అక్కడికి విష్ణుదూతలు వచ్చి వైకుంఠం తీసుకొని పోతున్నారు. పక్షికి చాలా ఆశ్చర్యం కలిగింది. అసలు ఏం జరుగుతుంది? నేను ఎప్పుడూ ఆహారం వెతికి కడుపు నింపుకునేదానిని, కానీ నాకు వైకుంఠం ఎలా లభించింది అనగానే విష్ణుదూతలు అంటారు, ఓ పక్షి, నువ్వు నీకు తెలిసినా తెలియకపోయినా తొలి Ekadashi రోజు ఉపవాసము చేశావు మరియు విష్ణువును స్మరించావు, ఎంతో నిష్టగా చేశావు. అందువలన మేము భక్తి శ్రద్ధలతో వ్రతం చేయడం వలన నీకు ఈ వైకుంఠ ప్రాప్తి లభించింది అని పక్షితో అంటారు. పక్షి చాలా సంతోషపడుతుంది. తొలి Ekadashi రోజున భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే తెలియకుండా చేసిన పాపాలు నశిస్తాయని మరియు తొలి Ekadashi యొక్క గొప్పతనము మనకు తెలుస్తుంది. ఇలా చేయడం వలన వైకుంఠం కూడా ప్రాప్తిస్తుంది. కథా సమాప్తం. అందరికీ ధన్యవాదములు.